హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. ఈరోజు తోటలో అంటిపిల్లలు చేస్తున్నారు, చూడండి ఎలా ఉన్నాయో. నాణ్యమైన పిల్లలు అంటే ఇలా చేస్తారు. నాణ్యమైన పిల్లలు అంటే వీటికి చూడండి మోగు అనేది ఉంటుంది, కన్ను అంటారు దీన్ని. ఈ నాణ్యమైన మొక్క బొద్దుగా ఉండే దాన్ని పోసడం వల్ల బెన్న వెంటనే ఎదుగుదలకు వస్తుంది. చూడండి, ఆకు పిల్ల అంటారు, కానీ బొద్దుగా ఉన్న చెట్టు కంటే ఈ ఆకు పిల్ల అనేది ముందుగా వస్తుంది. కానీ ఇది ఎదుగుదలకు రావాలంటే దాదాపు 2 నెలలు పడుతుంది. ఎందుకంటే బతుకుతుంది, ఇది గడ్డ పెట్టాలి, కన్ను పెట్టాలి, బయటకు రావాలి. రైతులు ఇది చూసి కొనుక్కోవాలి, తీసుకోవాలి కూడా. ఈ మొద్దు అనేది తీసుకోవాలి, ఎందుకంటే లేటుగా వస్తుంది. చూడండి, కొంతమంది ఈ విధంగా తీసేస్తారు, అట్టే బూడుస్తారు. చాలా వరకు తెలియదు, ఈ విధంగా చీలిపోతుంది. చీలిపోయిన పాట బతుకుతుంది అని అంటారు రైతులు. రాదు, ఎందుకంటే దీంట్లో ప్రాణం లేదు, మొత్తం పోయింది వదులంతాను. చూడండి ఇలా ఉంటుంది. ఈ మొద్దు ఇలా ఉండ దేనికి, ఎందుకు అదే విధంగా రెండు ఒకటే రావంటే, మనకు నాణ్యమైన మొద్దు ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పిల్లోడు అనారోగ్యంగా ఉంటే ఎట్టొస్తాడు, నీరసంగాను చాలా రోజులకు ఎదుగుతాడు. అదే నాణ్యమైన మంచి పిల్లోడు అంటే ఆరోగ్యంగా ఉన్న బిడ్డ ఏం చేస్తాడంటే భిన్న మంచి పోషకాలతో ముందు ఎదుగుదలకు ముందుగా వస్తాడు. అంతే వాటికి వీటికి ఉన్న తేడా. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ రైతులు చూడండి, నేను చెప్పింది రైటా తప్పు అనేది తెలిసి ఉంటే లైక్ చేయండి, లేదంటే లైక్ చేయొద్దు. కరెక్ట్ ఉంటే లైక్ చేయండి, లేకపోతే లైక్ కొట్టద్దు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.
Super super.
Super నాన్న.